నమస్తే TRnijam, నేను మీ రమేష్. ఈరోజు వివిధ పేపర్లోని విషయాలను ఒకసారి విశ్లేషణ చేసుకుందాం. అందులో భాగంగా అన్ని పేపర్లలో వార్తకి ఇచ్చిండ్రు, అది మెయిన్ పేపర్లో కాకుండా లోపలి పేజీలో ఇచ్చి, ఎందుకంటే ఈ రోజు ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళ గురించి సమాజానికి తెలియజేయాల్సిన అవసరం ఈ ఇప్పుడున్నటువంటి వ్యవస్థ పైన ఉన్నది. అందులో భాగంగానే ఈ అన్ని పేపర్లలో ప్రధాన వార్తలుగా వేరువేరు అంశాలను మాత్రం చూపెట్టేది, కానీ నిజమైన వ్యవస్థను మాత్రం చూపెట్టలేదు. అందులో లోపటి పేజీలలో చూపెట్టారు. అది ఏంటంటే, రైతులు కాల్ముక్త బాంచను, మీ దండం పెడతాం, మా వడ్లు కొనండి, 40 రోజుల నుంచి మేము ఇక్కడ పడిగాపులు కాస్తాను, మాకెళ్ళి ఒకసారి చూడండి అని చెప్పేసి ఎవరు వస్తే వాళ్ళని వచ్చి దండం పెట్టి వేడుకుంటా ఉన్నారు. అయితే అన్నం పెట్టే రైతు ఈ రోజు కాళ్ళ బేరానికి కూడా వస్తాడు, అయ్యో మా పంటను కొనండి, మాకు న్యాయం చేయండి, మొలకలు వస్తాయి అని చెప్పేసి ఇబ్బందులకు గురైతే అంటే పట్టించుకోనటువంటి ప్రభుత్వంలో ఉన్నాం మనం. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి జరిగింది కూడా ఈ మహిబాద్ జిల్లాకు సంబంధించిన వ్యవహారంలో జరిగింది. అక్కడ కూడా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే ఉన్నారు. కానీ మరి ఆ రైతుల బాధలు పడతలేవా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి కాలు మొక్త సార్ మా ఒడ్లు కొనండి అని చెప్పేసి కాళ్ళు మొక్కుతా ఉన్నారు. ఇది ఎంతవరకు ఆలోచన చేస్తారో చూడాలి. ఏంటంటే మహిబాద్ జిల్లా నరసింహులపేట ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి కుమ్మరికుంటలోని రైతులు ధర్నా. ఇక చాలా దిక్కులు అయితే రైతులు మందు డబ్బాలు పట్టుకొని కూడా వాళ్ళు ఇబ్బందులు పడతారు. ఎందుకంటే కష్టం ఆరుగాలం కష్టపడి పంట పండించి ఆ పంట అమ్ముకుంటే అప్పులు కట్టొచ్చనే ఆతృతతో ఉన్నారు. కానీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆడ ఒడ్లు కొనడానికి ఇబ్బందులకు గురవుతారు. రోజు వర్షాలు పడతాయి, ఆ వర్షాలకు కాపాడుకోవడానికి ఇబ్బందులు. ఆ రోజేమో చీడపీడల నుంచి పంటలను కాపాడి దాన్ని బాగు చేసి దాన్ని ఒక రూపం తెచ్చి దాన్ని ఒక అన్నానికి రెడీగా చేసేటువంటి సందర్భంలో ఈ రోజు కొనడానికి కూడా ఇబ్బందులు పడతాను. ప్రతిరోజు యుద్ధమే చేయాలన్న వాళ్ళు ప్రతిరోజు యుద్ధం చేయాలి. మరి ప్రభుత్వం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులంతా ఏదో వ్యాపారాలు వెలుగబెడతా ఉన్నారు, ఏదో వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. కానీ మట్టిలో పుట్టి మట్టిలో పెరిగి మట్టిలో ఉండి ఆ మట్టి నుంచి భువన్ తయారు చేసే రైతు మాత్రం రోడ్డెక్కి మీద దండం పెడతా అని చెప్పేసి మొత్తుకునే సందర్భం కాడికి వచ్చింది. దీనిపైన ఆ ప్రభుత్వాల కనికరం లేదా అని చెప్పేసి ఆ ప్రజలు ఏడుస్తా ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం కూడా ఇప్పుడు వాళ్ళు ఏమన్నా ఐకేపీ సెంటర్లకు ఇచ్చినాం వాళ్ళు చూసుకుంటారని చెప్పి, ఐకేపీ సెంటర్ల వాళ్ళు కూడా రైతులే కదా, మరి రైతుల బాధలు ఎందుకు పడతలేవో ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి మనం ప్రశ్నిస్తాను. సార్, అధికారులు కూడా మీరు ఒక క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఎందుకు వస్తలేవు, ఎందుకు తీసుకపోతలేరు, లారీలు ఎందుకు వస్తలేవు, ఆ భారతాన్ని వాళ్ళకి ఎందుకు ఇస్తలేరు అని ఎందుకు ఆలోచన చేయలేకపోతారో ఒకసారి. ఎందుకంటే మీ కుటుంబం బాగుంటుంది, మీకు నెల నెలకు వీళ్ళు మందు డబ్బా మందు కొంటా ఉన్నారు, పురుగు మందులు కొంటా ఉన్నారు, దాని వ్యవసాయ పనిముట్లు కొంటా ఉన్నారు, దాని వల్ల ట్యాక్సీలు కడతా ఉన్నారు, ట్యాక్సీల వల్ల మీకు జీతాలు వస్తున్నాయి. కానీ జీతాలు ఎక్కడి నుంచి వస్తాయి, ఎందుకు వస్తానో ఆలోచన లేకపోతే ఏం చేస్తానంటూ ఆలోచన చేయాలి. ఈ రోజు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఇంకెవరైనా ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళు వేసిన ఓట్ల వల్లనే మీరు సీట్ల మీద కూర్చొని మరి మీరు రాజ్యం వెలుగబెడతామని చెప్పేసి అంటారు. మరి మీరు రాజ్యం వెలుగబెట్టడానికి కారణం వాళ్ళు ప్రధానంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి కన్నెత్తి చూసి వాళ్ళ బాధలను ఓదార్చాల్సిన అవసరం మీ పైన ఉన్నదని చెప్పేసి నేను TRnijam నుంచి మిమ్మల్ని అడగదలుచుకుంటాను. ఎందుకంటే ఈరోజు ఆ రైతు బాధ ఇవ్వాలి సార్, అది పాపం అది మొలకెత్తుకొని వచ్చి మీ దండం పెడతా కొనండి అని చెప్పేసి ఇట్లా అరచేతిలో చూపెడతా ఉన్నా. ఎన్ని రోజులు కాపాడతారు సార్? ఈ అకాల వర్షాలకు వాళ్ళ యొక్క బొక్కలు చిక్కిపోతా ఉన్నాయి. మీరు చూడండి, రైతులను చూడండి, రైతుకున్నటువంటి వ్యవస్థకు మీరు బయట తిరిగే వ్యవస్థ చూడండి. రైతు కనీసం మంచి బట్టేసుకోడు, టైం కనీసం తినడు, ఆ మట్టిలో కూర్చొని బురదలో కూర్చొని అన్నం తింటా అంటాడు. మళ్ళా వర్షంలో తడుచుకుంటా ఆగమయ్యి ఆ పంట కాపాడుకుని అప్పులలో ఏమో ఇబ్బందులు పెడతా ఉన్నారు. మీరు ఏది ఇయ్యరు, వచ్చిందన్నో కొనరు. ఎందుకు సార్ ఈ వ్యవస్థలో ఉన్నాం? ఒకసారి ఆలోచన చేసుకోకపోతే కరెక్ట్ కాదు. ఇది చాలా దిక్కుల రాష్ట్రం అంతా జరుగుతూ ఉన్నది. ఈసారి మాత్రం ఇది ఇబ్బందిగా గురవుతుంది. గతంలో కూడా వర్షాలు పడ్డాయి, కానీ వర్షాలు పడ్డ వాటిని కూడా తీసుకొని వెళ్ళిపోయారు, ఇంత ఇబ్బందులు జరగలేదు. కానీ ఇప్పుడు మాత్రం రోజు రైతులు అరిగోస పడతా ఉన్నారు. దీనిపైన చూడాలని చెప్పేసి TRnijam నుంచి వేడుకుంటున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి నరసింహులపేటలో కొనుగోలు కేంద్రం కాడికి వచ్చినటువంటి తహసీల్దార్ కాళ్ళు మొక్కుతున్నటువంటి దృశ్యం ఇది. ఎంత బాధ కలుగుతుందో మరి మీకెందుకు బాధ అనిపించలేదో, ప్రభుత్వం ఉన్న బాధ ఉన్నటువంటి అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఎందుకు బాధ అనిపించలేదో ఒకసారి చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, నరసింహులపేట మండలం ధాన్యం కొనుగోలు కేంద్రం తమ ధాన్యం కొనుగోలు చేయాలని చెప్పేసి ఇద్దరు గిరిజన మహిళలు తహసీల్దార్ రమేష్ బాబు కాళ్ళు మొక్కి వేడుకుంటున్నారు. తిరుమతండాకు చెందిన భూక్య గోరి, భూక్య ఈరి ఆయన మహిళా రైతులు 40 రోజుల క్రితం తమ ధాన్యాన్ని కొనుగోలు కేంద్రానికి తీసుకొచ్చారు. ఇప్పటి వరకు అధికారులు ధాన్యాన్ని కొనుగోలు చేయలేదు. అక్కడ మంగళవారం రాత్రి భారీ వర్షం కురిసింది. చూస్తూనే ఉన్నారు, వర్షాలు రోజు పడుతూనే ఉన్నాయి, ఇబ్బందులకు గురవుతారు అని చెప్పేసి ఆ మహిళా రైతులు పోయి అక్కడ ఉన్నటువంటి ఆ తహసీల్దారు రమేష్ గారి కాళ్ళను మొక్కుతా ఉన్నారు. ఆ దృశ్యాలను మనం చూడాల్సిన వ్యవస్థలు ఉన్నాయి. ఎందుకంటే ధాన్యం కొనుగోలు చేయకుండా అధిక నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఆరోపిస్తూ మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోనే బస్తాలతోటి రోడ్ల మీదకి వస్తారు. ఎందుకంటే అధికారులు కూడా కరెక్ట్గా ఉంటే ఆ వ్యవస్థ అంతా నిర్వీర్యం కాదనేది జనాలు చెప్తా ఉంటారు. ఎందుకంటే ఈ రోజు ఒక జీవో తయారు చేయాలంటే అధికారులు కూర్చొని జీవో తయారు చేస్తారు. ఆ ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి బాధ్యత కూడా అధికారుల పైనే ఉంటది. కానీ వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈ రోజు రైతులు రోడ్డున పడతారని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అది ఒకసారి ఆలోచన చేయాలి. ఇంకోటి, అన్నదాతకు మద్దతు, వరి సహా 12 రకాల కనీస మద్దతు ధర పెంపు, ధాన్యానికి 69 పైసలకు 86, పత్తికి 69 రూపాయల 86 పైసలేమో వరికి, పత్తికి ఏమో 589 రూపాయలు, ఆవాలకు 820 ఈ ఖరీఫ్ సీజన్ నుంచే అమలు చేస్తామని చెప్పేసి అంటారు. స్వల్పకాలిక రుణాలు కొనసాగింపు చేస్తామని చెప్పేసి కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకున్నది. ఇది దీనికి అన్న పొంతన ఉంటుందో ఆలోచన చేయాలి. ఈ రోజు వరి పండిస్తా అంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పోతుంది? వాళ్ళు పెంచిన దానికి 69 రూపాయలు పెంచితే ఏ మాత్రం అన్న గిట్టుబాటు అవుతుందో ఒక ఆలోచన చేయాలి. ఈ రోజు మనం ఆలోచన చూసుకుంటే మన రైతు పండించేటువంటి పంటను ఒకసారి మనం ఆలోచన చేస్తే మద్దతు ధర 69 రూపాయలు పెంచినామని చెప్పేసి ఇది ఏదో ఒరిగిపోయిందని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఒకసారి చూడాలి. ఇది ఈ ఖరీఫ్ సీజన్ నుంచే అమలు చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. అది ఎట్లనో చూద్దాం ఒకసారి. ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే 2025-26 రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేసినటువంటి ధరలు కింటానికి ఏ విధంగా ఉన్నాయంటే వరి సాధారణ రకానికి 3,000 రూపాయలేమో సాధారణ రకానికి ఉంటే కేంద్రం ప్రకటించింది 2,369 రూపాయలే ఉన్నది. వరి ఏ గ్రేడ్ 3,200 రూపాయలు ఉంటే కేంద్రం ప్రకటించింది ఏమో 2,389 రూపాయలు. పత్తి మద్దతు ధర రాష్ట్ర ప్రభుత్వం చేసింది 8,121 ఉంటే ఇప్పుడు కేంద్రం ఉన్నటువంటిది 7,710 రూపాయలు. అంటే ఇవి కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన దానికంటే తక్కువ ఉన్నది. మరి ఏ విధంగా లాభసాటిగా ఉన్నది సార్? ఇది ఆలోచన చేయాలి కదా. ఇప్పుడు ఏమైనా మందు కానీ సిగరెట్ల మీద కానీ ధరలు విపరీతంగా పెంచుకొని వాళ్ళు ఆర్థికంగా లాభపడవచ్చు. కానీ రైతుకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేదానికంటే కూడా ఈ తక్కువ చేయడం అనేది ఎంతవరకు కరెక్టో ఆలోచన చేయాలి సార్. కేంద్ర ప్రభుత్వం 2025-26 వానాకాలం సీజన్ 14 రకాల పంటలను ప్రకటించిన మద్దతు ధరలను తెలంగాణ అన్నదాతలకు నిరాశ మిగిలించిందని చెప్పేసి చాలా మంది రైతులు ఆ ప్రతిపక్షాలు లేవనెత్తుతా ఉన్నాయి. పెరిగిన ఖర్చులకు అనుగుణంగా ఏ విధంగా అయితే పెరిగినాయో, ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే లేబర్ కాస్ట్ పెరిగింది, ట్రాక్టర్ ఖర్చు పెరిగింది, ఏమైనా మందు బస్తాలు పెరుగుతూ ఉన్నాయి, మందులు పెరుగుతూ ఉన్నాయి, ప్రతిరోజు దానికి సంబంధించినటువంటి ఇంధన ఖర్చులు కూడా పెరుగుతూ ఉన్నాయి. కానీ తగ్గట్టుగా ఏమన్నా ఇప్పుడు దిగుబడులు మీ యొక్క మద్దతు ధర పెరిగిందా, పెరగకపోవడం అనేది నిరాశ నిస్పృహలకు లోనైతుందని చెప్పేసి అంటారు. అయితే వ్యవసాయ శాఖ వర్గాల పేరు తాము జాతీయ వ్యవసాయ ఖర్చుల ధరల కమిషన్ చేసినటువంటి ప్రతిపాదన అనుగుణంగా ప్రకటిత ధరలు లేవని అధికార వర్గాలు తెలిపాయి. పొద్దుతిరుగుడు, నువ్వులు, సోయా, పెసళ్ళు, మినుములు, పలు నూనె గింజలు, పప్పు ధాన్యాలు రాష్ట్రాల సిఫారసు మేరకు ధరలు పెరగలేదు. మద్దతు ధరలన్నీ వాస్తవిక ఖర్చుల కన్నా లోటుగా ఉన్నాయి అన్నదాతలు సైతం చెబుతున్నారు. ఇది వాస్తవానికి ఏంటంటే వ్యవసాయంలో ఖర్చులు ప్రతి సంవత్సరం ఒక 10% పెరుగుతూ ఉన్నది. కానీ మీరు పద్ధతి ప్రకటించిన ధర మాత్రం చాలా తక్కువగా ఉన్నది. రైతులు నిరాశకే గురవుతా ఉన్నారని చెప్పేసి చూసుకోవాలి. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం మనం చూస్తున్నటువంటి చేస్తున్నటువంటి ఆ కొనుగోలు చేస్తున్న దానికంటే మీరు ప్రకటించింది చాలా తక్కువగా ఉన్నది సార్. ఇది మరి అది ఏ విధంగా వాళ్ళ లాభసాటి ఉంటుందో ఆలోచన చేయాలి, రైతులు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి TRnijam నుంచి కోరుకుంటున్నాం. ఇంకోటి, 6 ఎమ్మెల్యేలతో వస్తా మంత్రి పదవి ఇస్తారా అని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానానికి కవితక్క ఇచ్చిందని చెప్పేసి క్వశ్చన్ మార్కు తోటి ఒకటి చెప్పిండ్రు. గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు సిద్ధమైన హైకమాండ్, రేవంత్ సన్నిహితులకు వ్యతిరేకులతో బ్రేక్, ఆంధ్రజ్యోతికి అందిన పక్కా ఆధారం, జర్నలిజం కాదు షాడిజం అని కవిత రుసురు. కొంతకాలంగా బీఆర్ఎస్ లైన్ కు భిన్నంగా వైఖరి, జైలు నుంచి బయటకు వచ్చాక స్వరంలో మార్పు, సామాజిక తెలంగాణ రాలేదంటూ గత కేసీఆర్ పాలనకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు, పర్యటనలో సొంత అడుగులు నిజం కాదా అని చెప్పేసి ఆంధ్రజ్యోతి కథనంలో ఇచ్చిండ్రు. వాస్తవానికి ఏంటంటే కవితక్క కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కలిసిందనేది వాస్తవం, అందులో ఉన్నటువంటి ఆధారాలు మా దగ్గర ఉన్నాయని చెప్పేసి ఆంధ్రజ్యోతి పేపర్లో ఇచ్చింది. కానీ అదే కవితక్క ఆంధ్రజ్యోతిని విమర్శిస్తూ ఆంధ్రజ్యోతి జర్నలిజమా షాడిజమా, అసలు ఏమన్నా ఉంటే ఇంత తప్పులు రాస్తా ఉన్నారు, నన్ను అడగాలి అడగకుండా రాస్తా ఉన్నారు, ఇది కాదు అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇదేమో ఈ విధంగా ఇస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రజ్యోతి మధ్యలో కవితక్క మధ్యలో ఏదో యుద్ధం జరుగుతున్నట్టు అనిపిస్తా ఉన్నది. మరి ఏంది మన నిజం అని చెప్పేసి ఆధారాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. కాకపోతే రాజకీయ నాయకుల మాటలు కొద్ది వరకు జనాలు ఏంటంటే వాళ్ళు పోయితాంటే కూడా ఏ మేము ఈ రోజు పోతాం మేము పోం పోం అనే సందర్భాన్ని క్రియేట్ చేస్తా ఉన్నారు. మరి ఎందుకంటే లేఖ రాసింది వాస్తవం, ఆ లేఖలో ఉన్నటువంటి వాస్తవాలు వాస్తవం, అన్ని వాస్తవం అయినప్పుడు ఇదెందుకు వాస్తవం కాదో ఆలోచన చేయాలని చెప్పేసి ఆ ప్రజలను అడుగుతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు అది అది మాట్లాడుతా ఉన్నారు. అయితే రఘునందన్ రావు మొన్న మాట్లాడిండు, కవితక్క గురించి మాట్లాడిండు. దానికి సంబంధించిన దాన్ని ఆ బీజేపీ నేత కిషన్ రెడ్డి ఎందుకంటే పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి క్లాస్ ఇచ్చిండ్రు అని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో ఇచ్చిండు. ఏది మాట్లాడితే అది ఎలా అని చెప్పేసి ఉన్నట్టు ఎమ్మెల్సీ కవిత అంశంపై ఏవో వ్యాఖ్యలు చేస్తారు, మీ సొంత ఎజెండాను పార్టీ ఎజెండాగా మార్చొద్దు, జాతీయ స్థాయిలో ఉన్నామన్న విషయాన్ని మర్చిపోతున్న ఏ స్థాయిలో నాయకులైనా పార్టీ లైన్ తగినట్టే మాట్లాడాలి. ఎంపీ రఘునందన్ రావు వ్యాఖ్యలను పరోక్షంగా ప్రస్తావిస్తూ కిషన్ రెడ్డి క్లాస్ తీసుకుంటే ఏ స్థాయిలో నాయకులైనా కూడా పార్టీ లైన్ దాటి మాట్లాడద్దు. ఎందుకంటే మనం జాతీయ పార్టీలో ఉన్నాం, జాతీయ నాయకులుగా ఉన్నాం కాబట్టి అది ఆలోచన చేయాలి, ఆలోచించి మాట్లాడాలి అని చెప్పేసి రఘునందన్ రావుకు క్లాస్ ఇచ్చిండని చెప్పేసి అందులో ఇచ్చిండు. ఇంకోటి, బిడ్డ ఓడిపోతే 6 నెలల్లోనే ఎమ్మెల్సీని చేసినావు, ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్తా అంటే, బిడ్డ ఓడిపోతే కేసీఆర్ గత ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇవ్వలే, ఆ కుల వృత్తుల వాళ్ళని పెట్టి ఆ కులాలకు రావాల్సినటువంటి కానీ నీరు గార్చినావు. కానీ నీ బిడ్డకు మాత్రం ఎమ్మెల్సీ ఓడిపోతే మాత్రం ఎమ్మెల్సీగా ఆ పదవి ఇచ్చి ఉద్యోగం ఇచ్చినావు. కానీ దళితులను బీసీలను ఉద్యోగాలు అక్కర్లే, వాళ్ళకి ఉద్యోగాలు అయ్యలే. నువ్వు బర్రెలు గొర్రెలు పెంచుకుంటూ బతకాలన్నావు. మాజీ సీఎం అలాంటి పథకాలు పెట్టిండ్రు, ఆయన కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇచ్చారు. కులం వల్ల గుర్తింపు రాదు, చదువుతో వస్తుంది. దానికి సంబంధించి ఒక integrated school, young India integrated school ను ఏర్పాటు చేస్తాను, దానికి 200 కోట్లు కూడా ఖర్చు అవుతాయి అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. ఎందుకంటే ఆ రోజు ఆ నిర్వీర్యం చేసిండు, ఈ రోజు వాళ్ళ గురించి మేము మాట్లాడతాను అని చెప్పేసి ఆ వార్త ఇచ్చిండు. ఇంకోటి, దేశవ్యాప్తంగా ఆస్తుల రిజిస్ట్రేషన్ ఆన్లైన్లోనే చేయాలి. కొత్త చట్టం తీసుకున్న కేంద్ర ప్రభుత్వం ముసాయిదాపై ప్రజాభిప్రాయ సేకరణ, భూములు ఇతర ఆస్తుల నమోదు ఇకపై సులువుగా ఉంటుందని చెప్పేసి దేశవ్యాప్తంగా ఆస్తులను రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి మాట్లాడలో వచ్చింది. ఇంకోటి, మన ముఖ్యమంత్రి గారు ఇది మాట్లాడిన దాంట్లో యంగ్ ఇండియా నా బ్రాండ్, మీరే నా అంబాసిడర్లు, గురుకుల విద్యార్థుల ప్రతిభ పురస్కారం ప్రదానంలో సీఎం రేవంత్ రెడ్డి 25,000 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ నిర్మిస్తున్నాం. ప్రతి ఒక్కరికి తొలి 25 ఏళ్లు కీలకం. కేసీఆర్ కేటీ కెరియర్ పై దృష్టి సారిస్తే జీవితంలో ముందు స్థాయిలో ఉంటాం. కులం పేరుతో అవకాశాలు రావు, చదివే ముఖ్యం. కుల వృత్తుల పేరుతో బీఆర్ఎస్ సర్కార్ మోసం చేసింది, బలహీన వర్గాలకు నాణ్యమైన విద్యను దూరం చేసింది. మేము వచ్చాక దళితులకు సముచిత స్థానం కల్పిస్తున్నాం ముఖ్యమంత్రి చెప్పేసి, సబ్ప్లాన్ బీఆర్ఎస్ వదిలేస్తే మేము ఖర్చు చేస్తున్నామని చెప్పేసి భట్టి విక్రమార్క గారు చెప్తున్నాం. యంగ్ ఇండియా నా బ్రాండ్, మీరే నా అంబాసిడర్లు, మీరు ఇప్పుడు చదువుకోవాలి, మీ చదువు కోసమే young India integrated స్కూల్లో నిర్మిస్తాను అని చెప్పేసి అంటాను. మీరు ఎక్కువ మంది చదువుకోవాలి, కులంతో ఏం ఒరిగేది ఏం లేదు. మీరు ఆర్థికంగా రాజకీయంగా చదువులో ఉన్నప్పుడు మాత్రమే మీకు వాల్యూలు ఉంటాయి అని చెప్పేసి చెప్తాను. ఎందుకంటే ఈ రోజు ఆయన అన్ని కులాలను కుల వృత్తులతోటి మీరు అయ్యే చేసుకొని బతకాలని చెప్పేసి అన్నాడు. అది కాదు, నాది మాత్రం అందరు చదవాలి, అందరు ఆర్థికంగా ఎదగాలి, అదే నా ఆశయం, నా అభిలాష అని చెప్పేసి ఆయన అంటా ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే మన భట్టి విక్రమార్క గారు ఆయన కూడా ఒక మాట చెప్పింది. ఎందుకంటే గతంలో ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఉండే, కానీ ఆ నిధులను ఖర్చు చేయకుండా దాన్ని వేస్ట్ చేసిండు. కానీ ఈ రోజు మాత్రం మేము ఆ ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను సక్రమంగా అమలు చేసి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం మా వంతు ప్రయత్నాలు మేము చేస్తామని చెప్పేసి అది వార్త ఇచ్చిండ్రు. మన ప్రత్యర్థి బీఆర్ఎస్ బీజేపీ సంక్షేమ పథకాల ప్రచారం ఎలా ఉంది, ఆ ప్రజలు ఏమంటున్నారన్న కార్యకర్తలకు మూడు ఏంటి, ఎమ్మెల్యేలకు రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి ప్రశ్నలు. వాస్తవానికి మేడం ఇదైతే ఆలోచన చేయాల్సిన సందర్భం ఉంటుంది. ఇప్పుడు ఊళ్ళల్లో కొద్దిమంది నాయకుల వల్ల మరి బీజేపీ ప్రత్యామ్నాయం అన్నట్టు అనిపిస్తా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినట్టు పథకాలను వాళ్ళ ప్రజలకు చేరవేయడంలో మరి వెనుకబడ్డారనేది చెప్పాల్సిన సందర్భం ఉంటుంది. ఎందుకంటే ఏబిసిడి ఎస్సీలో ఏబిసిడి వర్గీకరణ చేసిర్రు, కుల వర్గీకరణ చేసిండ్రు, ఏకకాలంలో రుణమాఫీ చేస్తా ఉన్నారు, ఉచిత బస్సు ఇస్తా ఉన్నారు, గ్యాస్ ఇస్తా ఉన్నారు, 500 గ్యాస్ అని చెప్పేసి అంటా ఉన్నారు, వరికి 500 రూపాయల మద్దతు అంటా ఉన్నారు. కానీ ఇవన్నీ ఊళ్ళలో క్షేత్రస్థాయిలో తీసుకపోతులు అనేది కనపడతా ఉన్నది. దానిపైన మీరు దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం లేకపోతే ఇబ్బందులు గురి అయ్యే సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పేసి జనాలు అనుకుంటా ఉన్నారు. ఇంకోటి, మేడిగడ్డపై ఎన్డీఏ రిపోర్ట్ అవుట్, మరో కమిటీ ఇన్, కొత్త నాటకం, ఎల్ఎన్డి లేఖలో సర్కారులో కుదుపు అని చెప్పేసి ఇది ఇచ్చిండు. ఇంకోటి, ఇక ముసలవ్వ పాపం ఇంత ఇసం పోసిపో, ఇంత ఇసం పోసిపో, రేవంత్ రెడ్డి వచ్చినా కదా మాకు ఇబ్బందులు అవుతుంది, మా ఒడ్లు తడిసి ధాన్యం కొనడానికి ఇబ్బందులు పడతారని చెప్పేసి ముసలవ్వ ఇది ఇచ్చింది. ఎన్నికల ముందు ఎన్నెన్ని చెప్పినావు, ఇప్పుడు ఎందుకు ముంచుతున్నావు, అసలు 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 ఎందుకు వచ్చినావు, నీ గెలుసుకుడుకు దత్తర రాను, నువ్వు మనిషివైతే మా గోస చూసిపో, కేసీఆర్ ఉన్నప్పుడు అంత మంచిగుండే. మహిళా రైతు జంగ నర్సవ ఆవేదన, మొలకెత్తిన వడ్లను చూపుతూ ఆక్రోశం, కల్మొక్తం సార్ వడ్లు కొనండి అని చెప్పేసి నానా రకాలుగా ఇచ్చింది. ఎందుకంటే ఊళ్ళో అంటే నీ అమ్మ వీడు నాశనం అయిపోను కదరా, ఎందుకు వచ్చిండ్రా, వీడు మునిగిపోను, మమ్మల్ని ఆగం చేస్తాడు కదరా అని చెప్పేసి అంటారు. ఆ ముసలవ్వ అదే మాట మాట్లాడుతుందని చెప్పేసి అంటారు. ప్రభుత్వం ఇప్పటికైనా చిత్తశుద్ధితో పనిచేసి ఆ రైతులను ఆదుకోవాలి అని చెప్పేసి TRnijam నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.